నాకైతే నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ బోటింగ్ పాయింట్ కానీ, సరౌండింగ్ గ్రీనరీ కానీ, పార్క్ కానీ, అదేవిధంగా ఈ వాటరు, ఈ గేట్లు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంతకంటే ఒక మంచి టూరిజం పాయింట్ ఉండదు అనుకుంటున్నాను నాకు తెలిసి. Hi guys, welcome back our channel. ముందుగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు మనం ప్రకాశం జిల్లాలోనే one of the best tourism point అయినటువంటి gundlakamma project గురించి అయితే తెలుసుకుందాము. ఈ gundlakamma project ప్రకాశం జిల్లా ఒంగోలుకు దగ్గరలో Mallavaram అనే ఈ గ్రామంలో అయితే కట్టడం జరిగిందనమాట. ఒక్కసారి మీరు ఈ gundlakamma ప్రాజెక్టుని చూసినట్లయితే ఈ ప్రాజెక్టు ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారికి త్రాగునీరుగాను అదేవిధంగా వ్యవసాయ నీరుగాను ఎంతోగా ఉపయోగపడుతుంది అన్నమాట. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఇది ఒక ప్రాజెక్ట్ లాగా కాకుండా ఒక మంచి విజిటింగ్ పాయింట్ అలా, లేదంటే ఒక మంచి టూరిజం పాయింట్ అలా ప్రభుత్వం అయితే దీన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఒకసారి మీరు చూసినట్లయితే చూడండి, మొత్తం ఎంత బాగుందంటే అంత పీస్ఫుల్గా ఉంది. అయితే ఈ ప్రాజెక్ట్ని వచ్చి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఓపెనింగ్ అయితే చేయడం జరిగిందనమాట. ఉమ్మడి రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు దీన్ని ఓపెనింగ్ చేశారు. అయితే ఈ ప్రాజెక్టుకి శంకుస్థాపన చేసింది మాత్రం చంద్రబాబు నాయుడు గారు. ఇద్దరి సమక్షంలో అయితే ఈ ప్రాజెక్ట్ని అయితే కంప్లీట్ చేసి ఈ ప్రజలకు కానుకగా ఇవ్వడం జరిగిందనమాట. మీరు ఈ పాయింట్కి వస్తే ఆల్మోస్ట్ ఇక్కడ ఎవరు ఓపెనింగ్ చేశారనేది మీకు ఇక్కడ మొత్తం శిలాఫలకాలు ఉంటాయి. అయితే ఇప్పుడు మనము ఈ గేట్లకు ఆపోజిట్లో ఉన్నాం. ఇది 15 గేట్లు అనమాట. ఫ్లడ్ ఎక్కువ వచ్చిందంటే వాటర్ వరద ఎక్కువగా వచ్చినప్పుడు ఈ గేట్ల ద్వారా కొంత వాటర్ ఎంతైతే వాటర్ మనకు ఎక్కువగా వస్తుందో అది మాత్రం రిలీజ్ చేస్తారనమాట గేట్ల ద్వారా. తర్వాత మనకు కావాల్సిన వాటర్ని స్టోరేజ్ చేసి పెడతారు. స్టోరేజ్ చేసిన వాటర్ని తర్వాత అటు త్రాగునీరు గాను అదేవిధంగా వ్యవసాయదారులకు గాను ఈ నీరుని అయితే సప్లై చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ బోటింగ్ పాయింట్ కూడా ఉందన్నమాట. ఇదే gundlakamma project దగ్గర బోటింగ్ పాయింట్ కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైతే మీరు లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్న వాళ్ళందరికీ నేనైతే దీన్ని సజెషన్ చేస్తాను. ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. స్కూల్ పిల్లలు కూడా ఇక్కడైతే టూర్కి వచ్చారు అంటే వాళ్ళకి అసలు విషయం తెలియాలన్నమాట. ఈ వాటర్ స్టోరేజ్ అనేది ఎలా ఉంటుంది, వాటర్ ఎలాగా ప్రజలకు అందుతుంది అనేది తెలియాలి. దానికోసం వాళ్ళు స్కూల్ మేనేజ్మెంట్ పిల్లల్ని తీసుకొచ్చారు. అయితే మనకు నెక్స్ట్ సెకండ్ పార్ట్ అయితే ఇంకొక వీడియో చేయాలనుకుంటున్నాను నేను. ఆ వీడియోలో వచ్చేసి అసలు ఈ వాటర్ ఎలా ఈ గ్రామ ప్రజలకు చేరుతుంది, లేకపోతే ఏ విధంగా పంపింగ్ చేస్తారు, దాని ప్యూరిఫికేషన్ ఎలా ఉంటుంది, లేదంటే ఈ వ్యవసాయదారులకు కూడా వాటర్ అనేది ఎలా సప్లై చేస్తారు అనేది ఫుల్ డిస్క్రిప్షన్ అయితే నేను ఒక వీడియోగా చేయాలనుకుంటున్నాను. ఖచ్చితంగా ఆ వీడియోని కూడా సపోర్ట్ చేయండి. Thank you.